హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను బాటిల్ని అలాగే కొన్ని గాజుల్ని యూజ్ చేసి ఒక అందమైన ఐడియా మీతో షేర్ చేస్తున్నాను. అంటే నేను నా శారీకి మ్యాచింగ్ కోసం ఇది రెడీ చేసుకున్నానండి. ఆ తరువాతే నాకు బాగా వచ్చింది కదా, షేర్ చేస్తే మీలో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అనే దీంతో తర్వాత మళ్ళీ వీడియో తీసాను అనమాట. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మరి వీడియో పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసేయండి. ఇంకా బోలెడని ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, అందులో వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ముందుగా బాగా గట్టిగా ఉన్న గాజుల్ని ఒక 10 తీసుకోండి. 10 తీసుకోండి బాగా గట్టిగా, అంటే కలర్స్ అలా ఏమీ అవసరం లేదు. గట్టిగా ఉన్న గాజులు ఒక 10 తీసేసుకోండి అంతే. ఒకటే సైజ్ ఒకటే సైజ్ తీసుకోండి. నాది 2 4. సో కాబట్టి నేను ఆ సైజ్ అన్నీ ఈక్వల్గానే ఉన్నాయి కాబట్టి నేను 10 గట్టిగా ఉన్న, విరిగిపోకుండా గట్టిగా ఉన్న గాజుల్ని తీసుకున్నాను. ఇప్పుడు బాటిల్ని తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే థమ్స్అప్, స్ప్రైట్ ఈ బాటిల్ అయితే గట్టిగా ఉంటాయి. వాటర్ బాటిల్ అయితే అంత గట్టిగా ఉండవండి. సో కాబట్టి థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ తీసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని ఇప్పుడు బాటిల్ని ఇక్కడ నా గాజుకి కరెక్ట్గా సరిపోయిందండి. చూసారా, కొలత పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోయింది. సో మీకు తక్కువ అయితే ఏం చేయాలి అనేది మీకు డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి, నేను నెక్స్ట్ టైం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోతుందండి, అందుకే ఈ వీడియోకి సంబంధించింది మాత్రమే చెప్తున్నాను. సో ఇక్కడ నా బ్యాంగిల్ సైజ్కి ఇది సరిపోయింది. సో ఇప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్తో చూసారా, హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ కంటే తక్కువే పెట్టుకోండి. పెట్టుకొని ఇలా మార్క్ చేసుకొని రౌండ్గా ఇలా కట్ చేసుకోండి. సో మనకి ఇది ఒక బ్యాంగిల్ లాగా వచ్చింది కదా. దీన్ని ఏం చేస్తారంటే ఐరన్ బాక్స్ని కొంచెం లైట్గా వేడి చేసి ఇలా దీన్ని కాల్చుకోండి. ఎందుకంటే మనము ఇది షార్ప్గా ఉంటుంది కదా కట్ చేసిన దగ్గర, అదంతా కొంచెం లోపలికి హోల్డ్ అయినట్టు వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మనకి గుచ్చుకోదు, మనం వేసే థ్రెడ్ తెగిపోదు. సో ఇలా చూసారా, సో చూడండి మీకు తెలుస్తుందా, బ్యాంగిల్ లోపలికి హోల్డ్ అయినట్టు, సారీ బాటిల్ హోల్డ్ అయినట్టు వచ్చింది. సో ఇప్పుడు గట్టిగా ఉన్న గాజుల్ని మనం పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక్కొక్క దానికి ఇలా సిల్క్ థ్రెడ్ని, ఇవి 45 రౌండ్లు అండి, అంటే 45 పోగులండి. సో ఆ సిల్క్ థ్రెడ్ని తీసుకున్నాను నేను. మీ కలర్ మ్యాచింగ్ మీ ఇష్టం. సో నాకు దీనికి మొత్తమైన కాస్ట్ కూడా నేను చెప్తాను. సో సిల్క్ థ్రెడ్ 2 కలర్స్ తీసుకున్నాను, కానీ నాకు టసల్స్కి కోసం తీసుకున్నది మిగిలితే అది వాడాను, ఒక్క థ్రెడ్డే తీసుకున్నాను అనమాట. ఇక్కడ 2 కలర్స్ కావాలి అంటే మీకు డబల్ అమౌంట్ అవుతుంది. సో నేను ఇక్కడ సింగిల్ కలర్ కొన్నాను, ఇంకొకటి వచ్చి నేను చీర కోసం కొనింది, అది మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను. సో మొత్తం మనం బ్యాంగిల్కి ఇలా చుట్టేసుకోవాలి, సిల్క్ థ్రెడ్ మొత్తం చుట్టుకోండి. మీకు ఎక్కడన్నా మధ్యలోకి అయిపోతే ఇలా అతికించేసుకొని మళ్ళీ యాస్టీస్ గమ్ పెట్టుకొని, అంటే 45 రౌండ్లు తీసుకొని చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా 10 గాజుల్ని రెడీ చేసేసుకోండి.
సో ఇప్పుడు ఒక బాక్స్ కానీ లేదంటే ఏదైనా మీ దగ్గర ఇలా చుట్టుకోవడానికి బుక్ కానీ అట్ట కానీ ఉంటే ఇలా చుట్టుకోండి. ఎంత పొడవు ఉండాలి అంటే మినిమం ఒక మూర, అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, ఒక మూర తీసుకోండి. తీసుకొని ఇలా గమ్ పెట్టుకోండి, ఒక సైడ్ గమ్ పెట్టేసుకోండి. గమ్ పెట్టుకొని దీన్ని సూదిలోకి తీసుకోండి. ఇది 10 లైన్సే అండి, 10 లైన్స్ ఉన్నాయి అంతే, 10 దారం పోగులు, అర్థమైంది కదా. సో లాస్ట్లో ఇలా ముడి వేసేసుకోండి. సో ముడి దగ్గర మీకు ఇలా ఏమన్నా కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటే దాన్ని ఇలా కట్ చేసేసుకోండి. సో ఫినిషింగ్ బాగుండాలని నేను ప్రతి ఒక్క పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు కొన్ని పూసల్ని తీసుకోండి. ఈ పూసలు మీకు 10 గ్రాములు 10 రూపాయలే, ఎక్కడైనా అంతే అండి, ఒకసారి కనుక్కోండి. సో ఇవి దారంలోకి వేసేసుకోండి. 10 గ్రాములు మీకు ఈజీగా 2 గాజులకు వస్తాయి. సో దీన్ని కూడా పక్కన పెట్టేయండి. ఇప్పుడు సిల్క్ థ్రెడ్ తీసుకొని ఇలా మళ్ళీ 45 రౌండ్లు సిల్క్ థ్రెడ్ని తీసుకోండి. అంటే 45 పోగుల సిల్క్ థ్రెడ్ని తీసుకొని ఇలా మనం ముందుగా బాటిల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో దానికి దగ్గర దగ్గరకి చుట్టుకోవాలి, దూరంగా కాదు దగ్గరికి. సో నాకు సిల్క్ థ్రెడ్ 15 రూపాయలు పడింది, పూసలు 10 రూపాయలు, 25 అయింది కదా. తర్వాత గాజులు నా దగ్గరే ఉన్నాయి కాబట్టి సో నేను అదే వాడేసుకున్నాను. సో మొత్తానికి బాల్ చైన్ ఒకటి వాడానండి. సో అది నాకు మీటర్ 5 రూపీస్, 2 మీటర్స్ పడింది. సో 10, మొత్తం 35. సో ఇలా మొత్తం చుట్టేసుకోవాలన్నమాట సిల్క్ థ్రెడ్ అంతా. మొత్తం దీనికి చుట్టూరా ఇలాగే చుట్టుకోవాలి. ఇంకొకటి, మీరు ఈ ప్లాస్టిక్ బాటిల్ గాజుని ఏదైతే మీరు కట్ చేసి దాన్ని వేడి చేశారో అప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోండి, సరిపోతుంది. సో మొత్తం చుట్టేసుకున్న తర్వాత ఇలా పూసలు మనం ఆల్రెడీ అల్లుకున్న పూసల్ని పెట్టి చూసుకోండి ఫస్ట్, హెచ్చు అంటే సరిపోయాయా లేదని. నాకు చాలేదు, ఇంకొక 3 ఎక్స్ట్రా వేసుకుంటాను. సో సరిపోయింది. ఇప్పుడు గాజు తీసుకొని గమ్ పెట్టేసుకోండి. దీనికి చాలా గమ్ పెట్టుకోవాలండి, చాలా అంటే చాలా గమ్ పెట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడే మనకి గట్టిగా ఉంటుంది. మనం ఇక్కడ సూది దారంతో కుట్టట్లేదు కదా, అతికిస్తున్నాం కదా, కాబట్టి గమ్ అనేది చాలా ఎక్కువ పెట్టుకోవాలి. ఇలా ఫస్ట్ ఏం చేస్తారంటే కొంచెం లోపల గమ్ పెట్టుకొని మనం ఎక్కడైతే ముడేసామో దాన్ని ఇక్కడ పెట్టేసుకొని దీన్ని ఒక రౌండ్ తీసుకొని వచ్చేసేయండి. ఇలా లోపల నుంచి ఇలా ఒక రౌండ్. నేను ఇక్కడ మీకు వీడియో చూస్తూ కింద చేస్తున్నానండి, సో అందువల్ల కొంచెం అటు ఇటు అవుతుంది, అడ్జస్ట్ చేసుకోండి. సో ఇలా ఒక రౌండ్ చుట్టుకొచ్చిన తర్వాత దీన్ని ఇలా అతికించుకోండి, ఎందుకంటే మనకి ఆ పోగు వచ్చేసిందంటే మొత్తం ఇదంతా వచ్చేస్తుంది కాబట్టి ఆ పోగును అనేది మనము చాలా టైట్గా సెక్యూర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా గాజు మీద అతికించుకోండి. అంటే మనం బాటిల్తో కట్ చేసుకున్నాం కదా, అది మీరు అనుకోవచ్చు అదేదో 2 గాజులు పెట్టేసుకొని ఇది చేసుకోవచ్చు కదండి, బాటిల్ ఎందుకు కట్ చేయడం అని. కానీ బాటిల్ని కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి అది కొంచెం 2 గాజుల కంటే కూడా బాటిల్ అనేది నాకు బాగా వచ్చింది. సో అదే 2 గాజులు అతికించి చేసినప్పుడు నాకు అది అంత పర్ఫెక్ట్గా రాలేదు. అదే అంటే ఈ పూసలకి అది కరెక్ట్గా సరిపోలేదు.
అందుకని నేను అలా ట్రై చేశాను. 2 గాజులు వేసినా కూడా మీరు సైజు పూసలు తెచ్చుకుంటే సరిపోతుంది. ఆ 2 గాజులు ఏదైతే ఉందో దానికి తగ్గట్టు పూసలు తెచ్చుకోండి, అప్పుడు మీకు ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాకు ఎక్కువ మరి అసలు గ్యాప్ లేకుండా వచ్చినట్టు అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను ఇవి పెట్టుకున్న తర్వాత నాకు సైడ్లో ఇంకొంచెం గ్యాప్ ఉంది. ఈ గ్యాప్కి నేను ఇక్కడ బాల్ చైన్ అయితే పెడుతున్నాను. ఈ బాల్ చైన్ మీటర్ 5 రూపీస్ అండి. 2 మీటర్స్ అయితే 2 గాజులకి సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని సో సైడ్ మొత్తం ఇలా బాల్ చైన్ని అతికించేసుకోండి. చాలా ఈజీ, కింద పెట్టుకొని అతికించుకుంటే మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా రెండు వైపులా చేసేసుకోవాలి. సో ఫస్ట్ మీరు అతికించుకొని కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు చేత్తో దీన్ని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కనుక అన్నారంటే, అంటే మన పూసల వైపుకి పుష్ చేసినట్టు అన్నారంటే అది కరెక్ట్గా మనకి పూసలకే ఉంటాయన్నమాట. సో 2 సైడ్స్ సేమ్ హ్యాస్టీస్ ఇదే ఫాలో అయిపోవాలి. దీనికి గమ్ అయితే కొంచెం ఎక్కువే అవుతుందండి, ఏం పర్లేదు. గమ్ ఎంత ఎక్కువ పెట్టుకుంటే మనకి అంత ఎక్కువ గట్టిగా ఉంటుంది. సో చూసారు కదా, ఎంతో అందమైన బ్యాంగిల్ అయితే రెడీ అయిపోయింది, అది కూడా వాటర్ బాటిల్తో. సో మీరు అనుకోవచ్చు ఇది వాటర్ బాటిల్తోనే చేశారా అన్న డౌట్ మీకు రావచ్చు, కానీ నేను మీకు చూపించాను. సో నాకు సేమ్ అదే మెజర్మెంట్లో ఉన్నింది, నాకు బ్యాంగిల్ కూడా అదే మెజర్మెంట్లో వచ్చింది మీరు గమనిస్తే. సో చూసారా, ఇలా 4 అయితే రెడీ చేసేసుకున్నాను. ఆల్రెడీ ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా రెడీ చేసుకున్నాం కదా, వాటిని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను చూడండి. సో చూసారా ఎంత చక్కగా ఉందంటే నా శారీకి ఇది పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. చూపిస్తాను నేను నా శారీ మీద పెట్టి కూడా నేను ఇవి. సో ఇక్కడ 5 5 పెట్టుకున్నాను. ఇక్కడ మీరు చూస్తే మధ్యలో నేను ఒక్కొక్క గాజుకి పూసలు పెట్టాను. అది ఎలా పెట్టాలని నెక్స్ట్ టైం వీడియోలో చెప్తానండి, ఎందుకంటే ఇప్పుడు మరి వీడియో లెంత్ అయిపోతుంది. సో ఇలా ఇప్పుడు నా శారీ కూడా చూపిస్తాను. సేమ్ నాకు శారీ మ్యాచింగ్ కోసమే చేసుకున్నానండి ఇది. సో మీకు యూజ్ అవుతుందని చూపించాను. చూసారు కదా మీరు, ఒక బ్యాంగిల్ అయితే తడిగానే ఉన్నింది, మొత్తం ఆరిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను నేను మళ్ళీ. సో ఇలా చూసారా ఎంత చక్కగా ఉందో కదా. మరి ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేసేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయి?